ఈరోజు పేపర్ చూసారా సార్ మీరు?
చూసినాను.
ఏముంది ఎంపీల గురించి? కాంగ్రెస్లోకి ఎంపీలను కొందరిని ప్రకటించింది, అలా పేర్లు తెలుసా మీకు?
అవును, కాంగ్రెస్ పార్టీలో మరొక లిస్టులో వచ్చింది. కొంతమంది తెలుసు. రంజిత్కి అక్కడ రంజిత్ రెడ్డి గారికి చేవెళ్ళ, తర్వాత సునీత మహేందర్ రెడ్డి గారికి మల్కాజ్గిరి, తర్వాత మా గడ్డం వంశీకి పెద్దపల్లి, తర్వాత దాన నాగేందర్కు సికింద్రాబాదు, ఇట్లా ప్రకటించారు.
మరి ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళు సరే, గడ్డం వంశీని పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ ఏ పార్టీ మీకు తెలుసా?
ఎందుకు తెలియదు సార్? ఏ పార్టీకి ఏంది, వాళ్ళు తాళి ఒకంతో కట్టించుకుంటారు, సంసారం ఇంకొంతో చేస్తారు.
<laughs>
అంటే వాళ్ళకి నీతే జాతే, వాళ్ళ రాజకీయాలలో ఏ మాత్రమైన విలువలు ఉన్న రాజకీయాలు చేసిన వ్యక్తుల వాళ్ళలో చెప్పండి ఒక మాట.
వాళ్ళు కనీసం కాదు కాదు కాదు.
ఇప్పుడు కోళ్ళ వ్యాపారం చేసేట ఆయనే రంజిత్ రెడ్డి. కోడి ఏది పడితే అది తింటే ఎక్కడ పడితే అక్కడే రెట్టలు వేస్తుంది. ఈయనకంతే గదే టైప్ ఆఫ్ రాజకీయం చేస్తాడు ఈయన. ఇక దాన నాగేందర, ఇక ఆయన గురించి మనకు తెలుసు. ఏమా నిర్దయుడు, అసలు ఏ రకంగా కూడా రాజకీయాలలో రవ్వంత కూడా వాల్యూస్ ఉన్నటువంటి వ్యక్తి అతను కాదు. ఆయనకి ఇచ్చినారు. ఇక ఆమె పాపం సునీత మహేందర్ రెడ్డి, ఆమె గురించి మనకు ఎక్కువ తెలియదు, ఆమె వ్యక్తిత్వం గురించి మనం కామెంట్ చేయడం మంచిది కాదు కానీ కరెక్ట్.
పట్నం మహేందర్ రెడ్డి మీద అయితే చాలా అలిగేషన్స్ ఉన్నాయి వాళ్ళ హస్బెండ్ మీద.
బట్ ఆ అమ్మాయికి ఏం తెలుసు, ఆమె భర్త చాటు భార్య. ఆమెను తీసుకొచ్చి మల్కాజిగిరి లాంటి దేశంలో అతిపెద్ద నియోజకవర్గంలో అభ్యర్థిగా నిలబెట్టడం, మరి అదే ఆ రాజకీయ విజ్ఞత ఇదంతా.
మీరు చూడండి ఒకసారి రేవంత్ రెడ్డి గారు గతంలో ఒక 1 year back మాట్లాడిన మాటలు విని మనం ఇంటర్వ్యూలోకి వెళ్దాం. ఇప్పుడు ఈ దానం నాగేందర్తో నవ్వుకుంటా ఖుషిగా ఉన్నాడు.
అవును అవును, మొన్న కండువా కప్పినప్పుడు చూసినాను, అవును.
ఎంత నవ్వు అంటే ఒక చూద్దాం, ఇది వాయిస్ ఇందాం
ఇవాళ ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలో ఫిరాయిస్తే హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలు అమలు చేస్తున్నారు. ఉరి తీసే విధానాన్ని ఈరోజు రాజ్యాంగంలో సవరణ తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ కోశాన కూడా ఒక పార్టీ సింబల్ మీద ఎన్నికైన ప్రజాప్రతినిధి పార్టీ మారితే మరుక్షణమే వారి సభ్య.
చూడండి, అంటే వ్యూవర్స్ కూడా చూడాలా, కెమెరా చూపించి జూము. దానం నాగేందర్ ఈయన బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే, కారు సింబల్ మీద గెలిచినోడు. మరి రేవంత్ రెడ్డి గారు ఒక పార్టీ సింబల్ మీద గెలిచినోడు ఇంకో పార్టీ మారితే రాజీనామా చేయాలి, లేకపోతే అత్యాచారము హత్యలు చేసినట్టు ఎట్లయితే చట్టాలు ఉంటే అట్లాంటి చట్టాలు తీసుకురావాలని చెప్పిండు, ఉరి తీయాలన్నాడు.
రాజకీయంగా ఉరిదీయాలా అన్నాడు. కరెక్ట్. అంతే, అప్పటి ఆ పర్టికులర్ సందర్భానికి ఆ మాట రుచిస్తుంది. అక్కడ ఆ మాట మాట్లాడితే జనం చప్పట్లు కొడతారు కాబట్టి మాట్లాడాడు.
మరి ఇప్పుడు దానం
అంతేగాని ఆయనకేమైనా ఆ మాటల మీద విశ్వసనీయత ఉందా? ఆయనకు నమ్మకం ఉందా? ఈ రకంగా చేయొద్దు, ఈ రకమైన పొలిటికల్ డూబియస్ బిహేవియర్ is incorrect అని ఆయన అనుకున్నాడా? ఆయన హృదయాంతరాలలోంచి ఎక్కడన్నా అరే ఈ డిఫెక్షన్స్ తప్పు, ఒక రాజకీయ పార్టీలో గెలిచి ఇంకో రాజకీయ పార్టీలో చేరడము ఇది అనైతికమైనటువంటి రాజకీయ ప్రవర్తన అనేటువంటి భావన ఆయన హృదయంలోంచి వచ్చింది. అది ఆయన మాటలన్నీ పెదవుల నుంచి వస్తాయి. ఇక్కడి నుంచి నాలుక చివరి నుంచి మాట్లాడడంలో ఆయన సిద్ధహస్తుడు. నిజానికైతే మా ముఖ్యమంత్రే కానీ చాలా బాధాకరం విషయం ఏంటంటే అసలు సార్ బలపరచడం వేరు సార్, కానీ ఇప్పుడు ఎట్లుంటుందంటే మనకు పిల్లడు ముద్దు సార్, పిల్లవాడిని కావాలని ఎత్తుకుంటాం, వాడు దొడ్డికి పోయిండు అనుకో సార్ దించుతావా లేకపోతే అదే దొడ్డి అంత మంచిగా ఎత్తుకొని అటనే ఉంచుతావా?
మీరు ఒకప్పుడు బలపరిచిర్రు కొన్ని ఇంటర్వ్యూలు దించుతాం.
ఇది అంతే. ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్ర పరిపాలనను గాడిలో పెట్టి ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తే, ఒక మంచి రాజకీయ సంస్కృతిని డెవలప్ చేస్తే మనం ఆయనకు చేతులెత్తి జోడిస్తాం. అయ్యా నువ్వు మాకంటే చిన్నవాడివైనా నీవు చాలా మంచి పరిపాలన చేస్తున్నావు, చక్కని రాజకీయ ఉద్దేశాలు కలిగి ఉన్నావు, మంచి పొలిటికల్ కల్చర్ తెస్తున్నావు అని అంటాం. కానీ ఇంకోని పెళ్ళాంతో సంసారం చేయాలన్న ఆలోచన ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు దానం నాగేందరు తను బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి పదవిని రాజీనామా పెట్టకుండా ఎమ్మెల్యేగా కొనసాగుతున్న వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి సికింద్రాబాద్లో ఎంపీగా కంటెస్ట్ చేయించడం అని అంటే దీనికంటే రాజకీయ వ్యభిచారం ఇంకోటి ఉంటుందా చెప్పండి?
అసలు ఇక మీ పార్టీ చెడ్డ పేరు రాదా?
ఎందుకు శాసనసభ్యులు కూడా అసహించుకుంటారు? ఇప్పుడు ఎన్ని వ్యయ ప్రయాసలకు ఓర్స్తే ఒక కాంగ్రెస్ కార్యకర్త అంచెలంచెలుగా ఎదిగి ఓ జడ్పీటీసీ అవుతాడు, ఓ ఎంపీటీసీ అవుతాడు, ఓ జడ్పీ చైర్మన్ అవుతాడు, ఒక ఎమ్మెల్యే అవుతాడు, ఒక విప్ అవుతాడు, ఆ తర్వాత మంత్రివర్గంలోకి వస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు. ఇట్లా ఇదంతా ఒక సాహసకృతమైనటువంటి ఒక కార్యక్రమం సార్. ఇది ఒక నిరంతర ప్రక్రియలో జరిగేటువంటిది. కానీ సడన్గా లాస్ట్ మినిట్ లోపల ఇంకా లాటరీ దొరికినట్టుగా ఒక పోస్ట్ వస్తే ఇట్లనే జరుగుతుంది. ఇది లాటరీలో బెనిఫిట్ అయినట్టే తప్ప ఇది రాజకీయంగా ఏదో కష్టపడి సాధించింది కాదు. రేవంత్ రెడ్డితో ఆయనకున్న సన్నిహిత్యము మళ్ళీ అది ఇంకేదో కానీ మొత్తానికి దానం నాగేందర్ రేవంత్ రెడ్డికి దగ్గరికి పోగలిగినాడు. కథం దానం నాగేందర్ అయితే చాలా ఆర్థికంగా పరిపుష్టి ఉంది, ఎంతో కొంత ఇది చేయగలడు.
అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు, మీరు డబ్బులు ఇస్తే మీకు ఓటేస్తారని మీరు అనుకుంటుర్రా?
అట్లా ఎంతోమంది అనుకొని
ఇప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు దానం నాగేందర్, తెలుసా?
మీకు ఒక విషయం తెలుసా, అంటే కేసీఆర్ దగ్గర డబ్బులు లేక, అదే కేసీఆర్ డబ్బులు ఖర్చు పెట్టలేదా?
మరి కేసీఆర్ దగ్గర ఎక్కువ డబ్బులు ఉండే కదా.
ఎంత డబ్బు ఖర్చు పెట్టినారు, ఏరులో అయిపారినాయి మద్యము, డబ్బులు.
మరి సార్ వాళ్ళు సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ చేసేటోళ్ళకే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా వాళ్ళకే లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఇచ్చి ఆ బిత్తిరి సత్తితోని కానీ శివజ్యోతితోని కానీ.
ఎస్ సార్, పొలిటికల్ ఎప్పుడు చదువుకుంచుకోండి, మనం చెప్తే చెప్పినట్టల్లా వింటారు అనేటువంటి మాట అంటే మాస్టర్ సర్వెంట్ రిలేషన్షిప్ లేదు రాజకీయ నాయకుడికిను ప్రజలకి.
రాజకీయ నాయకుడు ఏది మాట్లాడినా ప్రజలు విశ్వసిస్తారు అనేటువంటి భావన ఎప్పుడు వస్తుంది తెలుసా? పవర్ అనేది మెదడుకి ఎక్కితే, వినవా, నెత్తికెక్కినప్పుడు దురహంకారంతో ఉన్న వ్యక్తులే తామేది చెప్పినా ప్రజలు నమ్ముతారనేటువంటి ఒక నిరంకుశపు ఆలోచన చేస్తారు. ఎవరైతే ప్రజల్లోంచి ప్రజలతో పాటుగా మమేకమై ఉంటారో వాళ్ళు ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడలేరు. ఉన్నారా? ఒక మనిషి అబద్ధం ఆడాలా అని అన్నప్పుడు అది అంటే మంచి వ్యక్తికి అయితే ఎంత న్యూనతాభావం అనిపిస్తుంది సార్. అరే ఈ మాట అనాల్సి వస్తుందా, ఇంత తప్పిదని నేను చేయాల్సి వస్తుందా, ఇంత నష్టం జరుగుతుందా అనేటువంటి భావన ఉంటుందన్నమాట. సో ఈ గాలివాటం మాటలు ఎవడు పడితే వాడు
సరే, దానికి కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా.
ఏమిస్తారు, దానికి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలరు, ఏ రకంగా మాట్లాడగలరు చెప్పండి?
ఇప్పుడు రేపు నాలాంటోడు ఇంకోడో బయట అడుగుతాడు, ఎవడన్నా రాజీనామా చేయకుండా పార్టీ మారితే ఉరి తీయాలన్నాడు, అట్లాంటి చట్టాలు రావాలన్నాడు.
ఇప్పుడు ఎస్ అంటే kcr చేయలేదా రాజీనామా? ఆ పార్టీలో గెలుచుకున్న ఎమ్మెల్యేలు అందరూ బీఆర్ఎస్లో చేర్చుకోలేదా? ఆయన రాజీనామా చేయించినాడా? సేమ్ అదే పని నేను చేస్తున్నా, మేం చేస్తే తప్పు, వాటి ఆయన చేస్తే సంసారం, మేం చేస్తే వ్యభిచారమా అని ఇప్పుడు ఉన్నాయి కదా రొటీన్గా స్టాక్ మాటలు కొన్ని ఉన్నాయి కదా. సాయి సంసారి అదే కదా, సాయి సంసారి లచ్చేదో అని అన్నట్టుగా ఉంటుంది కదా.
మరి kcrకి పట్టిన గతే పడుతుంది పడనా?